అయ్యా ఈ రోజులో అందరూ కూడా అదేదో కర్మపీడ అంటారు దాన్ని, అంటే నా భాషలో దాన్ని కర్మపీడ అంటారు. మొబైల్ ఫోన్ గట్టిగా అందరూ కూడా చప్పట్లు కొట్టాలి. స్వామి ఇప్పుడు శ్రీరామ ఏంది ఆకలి అవుతుంది అంటారేమో. అదే పెళ్ళిళ్ళో పెళ్ళైపోగానే కోలాటాలని డ్యాన్సులని పెడతారా ఒకరా? ఆ భగవంతునికి కూడా ఇది
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
హాయ్ హలో నమస్తే, welcome to our channel RNVlogs2017. Video చూస్తే మీకు అర్థమైపోతుంది కదండి స్టార్టింగ్లో. అదేనండి shriramanavami కదా. మేమైతే టెంపుల్కి వెళ్ళాము. అందరికీ చెప్పడం మర్చిపోయాను, అందరికీ shriramanavami శుభాకాంక్షలు అండి. ఆ రాముడి కృప, సీతమ్మదేవి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే మా ఇంటి దగ్గరలోని రామాలయంకి వెళ్ళామండి, గుట్టపైన. ఫస్ట్ టైం నేను మొత్తం కళ్యాణం చూడడం. సో మీరు కూడా చూడండి, మొత్తం వీడియో షూట్ చేశాను, మీరు కూడా చూసి రామయ్య కృపకి పాత్రులు కండి. జై శ్రీరామ్.
తన మీద వ్యామోహంతో ఉంటాడని పొంగిపొర్లి ఇంద్రునితో స్త్రీయా సుఖాన్ని అనుభవించిన నీవే చాలా చాలా పురుషుంగా మహర్షి వచ్చేయాలి, కొంచెం శ్రేష్ఠ కానీ నీవే నాకు కూడా సంతోషం.
చేయుటకు ఏమి విశిష్టత అంటే ఈ కన్యాదానము ఆ స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటిది. ఇది శ్రీ మహావిష్ణువుడు ఉద్దేశించుకొని వధూవరులకు ఇలా చేస్తారు. ఇలా ఆ స్వామివారిని
మహాసంకల్ప పఠన కాలే నానాం అతః సంకల్పిత కాలే నానాం ఇత్యేన క్రోధినామ సంవత్సరోత్తరాయణ పుణ్యకాలే నానాం వసంతరతోర్ చైత్రమాసయుక్తాయాం నవమ్యాం ఇత్యేనానాం శుభవాసర శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య shriramanavami పర్వదినేన మహాసంకల్ప పఠన కాల అనంతరేణ బాధ కలిగిందనుకోండి, ఆ బాధ స్వామివారు విముక్తి కలిగిస్తారు, కానీ మోక్షాన్ని కలిగించరు.
రామేతి
గట్టిగా చెప్పాలి, వినవట్లేదు. శ్రీరామ రామ రామేతి
శ్రీరామ రామ రామేతి
రమే రామే మనోరమే
రమే రామే మనోరమే
సహస్రనామ తత్తుల్యం
సహస్రనామ తత్తుల్యం
రామ నామ వరాననే
రామనామ వరాననే
రామ నామ వరాననే
రామనామ వరాననే
రామ నామ వరాననే
రామనామ వరాననే.
చూసారా, రామనామ వరాననే. శ్రీరాముని యొక్క నామం స్మరిస్తేనే ఎంతటి మహత్తరమైనటువంటి భాగ్యం కలుగుతుందో ఈ యొక్క శ్లోకం ఉందన్నమాట. కాబట్టి అందరూ కూడా చక్కగా కూర్చున్న చోటే చేతులు జోడించుకొని ఒక్కసారి గట్టిగా శ్రీరామ అంటే అందరూ కూడా గట్టిగా జై శ్రీరామ్ చెప్పాలి. జై శ్రీరామ్ చెప్పేటప్పుడు భగవంతుని యొక్క నామ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, పాపం అందరూ ఎవరికి కూడా చేతులు పైకెత్తాలంటే పాపం ధరిస్తలేమో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎవరి సాక్షిగా చేస్తామయ్యా అంటే ఆకాశము, ఆకాశంలో ఉండేటువంటి సూర్యచంద్రుల సాక్షిగా మనము ఏ కార్యక్రమం చేసినా కూడా వారిని స్మరిస్తూ భూమండలం పైన చేస్తుంటాము. వాటికి తోడుగా అష్టదిక్పాలకులు ఉంటారు. ఏ దిక్కున కూర్చున్నా మంచిది అంటారు పూజ సమయంలో. ఎందుకయ్యా అంటే నా 8 దిక్కులు కూడా మంచిదే, కానీ అవి ఏ సమయాల్లో కూర్చోవాలి, ఎప్పుడు కూర్చోవాలి, ఎప్పుడు వెళ్ళాలి అని చెప్పేసి కూడా చెప్పారనమాట శాస్త్రంలో. ఆ విధంగా 8 దిక్కులు కాదు 10 దిక్కులు, 8 దిక్కులు భూమి పైన ఆకాశ సాక్షిగా చేస్తుంటాం. కాబట్టి భూమి మీద కూర్చున్నటువంటి మనము ఆ ఆకాశం నుండి చూస్తున్నటువంటి భగవంతునికి మన యొక్క చేతులు కనపడాలి. కాబట్టి ఎందుకు కనపడాలి అయ్యా? భగవంతుడు ఎంత పైకి ఎత్తితే అంత పుణ్యం వస్తుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఇప్పుడు చక్కగా యొక్క సంబంధమైనటువంటి నామము శ్రీరామ అనేది సీతారాములచంద్ర వారికి సంబంధించిన ఏ రోజు ఉన్నాము, ఏ గడియలో ఉన్నామో తెలియజేస్తూ ఎందు గురించి చేస్తున్నాము అంటే భగవంతునికి సంకల్పం చెప్పుకోవాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎందుకు చెప్పుకోవాలి? అయ్యా భగవంతుడా, నాకు ఈ కోరిక ఉన్నది, ఇది నెరవేర్చుకోవాలి. అయ్యా భగవంతుడా, నాకు ఇది కావాలి. అయ్యా భగవంతుడా, నేను క్షేమంగా ఉండాలి. క్షేమంగా, స్థైమంగా, ధైర్యంగా, స్థైర్యంగా, ఆయువు ఆరోగ్యంగా ఉండడానికి సంకల్పము, నిత్య సంకల్పము అంటారు దాన్ని. నిత్య సంకల్ప పఠనం చేస్తాము. మరి ఈ యొక్క దైవ కార్యాలు జరిగినప్పుడు కానీ, పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు జరిగినప్పుడు మహాసంకల్ప పఠనం చేయమన్నారు. మరి మహాసంకల్పము ఎందుకు చదవాలయ్యా అంటే మనకు 14 భువనాలు ఉన్నాయంటారు. అంటే 7 భూలోకం, భూవర్లోకం, సువర్లోకం అనుకుంటూ 7 లోకాలు, అధోలోకాలు 7 లోకాలు ఉన్నాయన్నమాట. అలా 14 లోకంలో భూమి ఒక లోకము. ఈ 7 లోకాలను వివరిస్తూ, ఈ 7 లోకాల్లో ఉండేటువంటి దేవతలను వర్ణిస్తూ, అలానే భూమండలం పైన ఎంతటి ప్రాచీనమైనటువంటి ఆలయాలు సంతరించుకున్నాయో ఈ యొక్క భారత ఖండం అంటే ఏసియా కాంటినెంట్లో ఏ దేశంలో, ఏ రాష్ట్రంలో, ఏ ప్రాంతంలో, ఏ ఒక్క మండలంలో, ఏ ఒక్క క్షేత్రంలో ఉన్నామో అని చెప్పుకోవాలంటే మహాసంకల్ప పఠనం చేయాలన్నమాట.
మరి మహాసంకల్ప పఠనానికి ఎందుకయ్యా అంత ప్రాధాన్యత అంటే, మనము ఈ రోజుల్లో అర్థమయ్యే విధంగా చెప్పాలి అంటే, ఎవరైనా సరే ఒకరికి లెటర్ రాస్తారు. అంటే లెటర్ అంటే ఇక్కడ లవ్ లెటర్లు ఊహించుకోకండి, చేతులు జోడించుకొని శ్రీరామ అనుకోండి అయ్యా అన్నారు. ఎందుకు అనుకోవాలి? ఆయనను ధ్యానిస్తూ ఇప్పుడు మీ కోరికలు భగవంతునికి చెప్పుకోవాలన్నమాట. కన్యాదాన కాలం ముందు ఏదైనా సరే భగవంతునికి ఒక సెంట్రల్ మినిస్టర్కి లెటర్ రాస్తాము. లెటర్ రాస్తే ఊరికే పోతుందా? దానికి స్టాంప్స్ అని చెప్పి గవర్నమెంట్ డ్యూటీలు ఉంటాయి. అంటే ఎంతో కొంత ఖర్చు అనేది ఉంటుందన్నమాట. ఉంటుందా ఉండదా?
ఉంటది.
ఎందుకు ఖర్చు చేయాలి? ఎందుకు ఖర్చు చేయాలి? సెంట్రల్ దాకా పోవాలంటే ఖర్చు చేయాలి. ఆ భగవంతునికి కూడా మన ఆర్జీలు సమర్పించుకోవాలి అంటే భగవంతునికి కూడా సువర్ణ దానం చేయాలి. బంగారు ఇవాళ తులం ఎంత ఉంది? సువర్ణ దానం చేయమని కాదు, డబ్బులు పెట్టమని కాదు, సువర్ణదానం చేయగలిగిన వారు సువర్ణదానం చేయాలి. తర్వాత ఆ యొక్క దానం చేయని వారు గోదానం చేయాలి. అయ్యా భగవంతుడా, నాకు ఈ కోరిక నెరవేర్చు, నీకు గోదానం చేస్తాను మొక్కుకోవచ్చు. ఆ గోదానం కూడా చేయలేని వారు వస్త్రదానాలు. అయ్యా భగవంతుడా, నేను నీ యొక్క వస్త్రదానం చేస్తాను, నా కోరికలు నెరవేర్చు అనాలి. అంటే భగవంతునికి భక్తితో ఫల పుష్పాదులతో పాటు సువర్ణ రజితాలు సమర్పిస్తూ సంతోషపెట్టి మన కోరికలు చెప్పుకోవాలి. ఎవరికైనా సరే మనము ఏ విధంగా ప్రేరణ పెడతామో, అయ్యా నువ్వు గొప్పవాడు అయ్యా, మీరు ఇంతటి వారు అంతటి వారు అని చెప్తే మురిసిపోతారు. మురిసిపోయినప్పుడు ఆయన దగ్గర నుంచి మన అవసరం ఏదో మనం తీర్చుకుంటాము. అంతేనా కాదా?
అవును.
అంతే. భగవంతునికి కూడా మనము ఆయనను సంతోషపెట్టాలి. అయ్యా భగవంతుడా, నువ్వు ఇంతటి వాడవు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడవు, ఆది మధ్యాంతరహితుడవు, భక్తుల బాధలు తీర్చేటటువంటి వాడవు. ఓ భక్త శ్రీరామచంద్రమూర్తి, నీవు కలియుగంలో మా కష్టాలను నీవు అనుభవించిన వాడవు. నీ యొక్క ఈ యొక్క కష్టాలను మాకు కలగకుండా చూడు, మాకు సుఖ సంతోషాలు కలిగించు అని చెప్పి మొక్కుతూ స్వామివారికి మీ శక్తి కొద్దీ భక్తి కొద్దీ దక్షిణాలు సమర్పిస్తూ ఆ యొక్క ఒక అర్చకుడు మీ దగ్గరికి వస్తాడు.
విను.
ఆ యొక్క అర్చకుడికి మీ యొక్క శక్తి కొద్దీ భక్తి కొద్దీ దక్షిణ తాంబూలాలు సమర్పిస్తూ మీ కోరికలు వివరించుకోవాలన్నమాట.
విను అంటున్నా.
కన్యాదానకాల సమయేనానాం గోదాన సువర్ణదాన కాలేనానాం కన్యాదాన కల్పోక్త ప్రకారతేనానాం తాభ్యమయం తస్య పుణ్యమహం తన్ప్రదదే. మొట్టమొదట ఇక్కడ కూర్చున్నటువంటి సభ్యులు మీ భక్తి కొద్దీ శక్తి కొద్దీ సమర్పించాలి.
కానీ డబ్బులేయండి, డబ్బులేయండి.
ఇంకా గట్టిగా భగవంతునికి మానవ రూపంలో ఉండి ఎన్నో శక్తులు ఉండి కూడా సీతాదేవి లంకలో ఉన్నదని గ్రహించగలడు. కానీ లోకంలో తెలుసుకోదగినటువంటి విషయం ఏంటంటే అంటే మనడు పార్వతీదేవికి బహుకరించడానికి ఆ యొక్క లంకలో ఆ ఏమంటారు ఆ యొక్క లంక అంతా కూడా సువర్ణాలతో కట్టించాడనమాట. కానీ పార్వతీదేవితో పరమేశ్వరుడు అన్నాడట ముందుగానే, నేను ఎన్ని కట్టినా ఎంత కట్టినా ఈ కైలాస పర్వతం పైనే ఉంటారు. ఇక్కడ శ్రీరాముల వారి కళ్యాణం నందు శివ మనసు చంచలం నుండి విముక్తి కలిగించి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ధన కనక వస్తువానాదులు కలగాలని చెప్పి నమస్కారం చేసుకొని చక్కగా ఒక్కసారి చేతులు పైకెత్తి అయోధ్య ఎక్కడుంది? అయోధ్య ఎక్కడుంది? ఎక్కడ నార్త్ లో ఉంది. మనం ఎక్కడున్నాము? ఇక్కడ కింద ఉన్నాము. కాబట్టి కనీసం ఇక్కడ చెప్తే అయోధ్య జై శ్రీరామ్, భక్తులందరూ కూడా 4 రోజులు 5 రోజుల ముందు వచ్చి అడుగుతున్నారట.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, గట్టిగా చెప్పాలి అందరూ కూడా ఒకసారి జై శ్రీరామ్, ఒక్కసారి చెప్పాలి,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇంకొక్కసారి చెప్పండి అందరూ కూడా. ఆనందం కలిగిందా? కలుగుతుందా ఆనందము? ఆ యొక్క స్వామివారి ప్రభలు చెప్తారు, 3 సార్లు చెప్తారు, 3 సార్లు చెప్తారు. చక్కగా కూర్చొని వినండి.
భూయ కన్యామే దేవాసయో కన్యే మే సర్వదో భూయ సద్వామోక్షమాప్నుయాత్. గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వశిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయాశ్రయ ప్రవరాణిత వశిష్ఠ గోత్రోద్భవాయ త్రిభువనరాజీశ్వరాయ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ సూర్యవంశ పావనాయ శ్రీమద్ ఇక్ష్వాకు వంశోద్భవస్య రఘు మహారాజ వర్మణః పుత్రే అజ మహారాజ వర్మణః పౌత్రాయ దశరథ మహారాజ వర్మణః పుత్రాయ కనక కారణాయ లోక సంరక్షణాయ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ సూర్యవంశ పావనాయ శ్రీరామచంద్ర బ్రహ్మణే శ్రీ లక్ష్మీనారాయణాయ స్వరూపాయ. అద సీతాదేవి ప్రవరః చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః గౌతమ త్రయార్షేయ ప్రవరాన్విత గౌతమ
జీలకర్ర బెల్లం పెట్టాలి. కన్యాదానం చేసిన తర్వాతనే ఆ యొక్క వరుడు కన్య యొక్క ముఖావలోకం అంటే కన్ను చూస్తాడట. ఆ విధంగా దైవతా కళ్యాణంలో మనం పొరపాట్లు చేయకూడదు కాబట్టి కన్యాదానం తర్వాత
లక్ష్మీం శోభనత్రయే నిశయతే దేవాం సూర్యోగరాం సంస్థాదుఃకరణయే నిధిః కరుణయా మార్తాండవంశాయ.
పదార్థం జీలకర్ర ఎంత ఉన్నా అది చల్లటి పదార్థం. ఈ యొక్క అంటే జీలకర్ర బెల్లము కలిపినటువంటి మిశ్రమాన్ని వేరు చేయడము కూడా కష్టం అన్నమాట. ఎందుకు స్వామి నేను వేరు చేస్తా, నువ్వు ఏమంటారు నీళ్ళల్లో వేస్తే జీలకర్ర నీరుకొచ్చేస్తుంది అంటారేమో. కానీ అప్పటికి ఆ జీలకర్ర అనేది అందులో ఎందులో బెల్లంలో కలిసిపోతుంది. బెల్లంలో ఉన్నటువంటి పాకమంతా కూడా జీలకర్ర కలిసిపోతుంది అనమాట. కాబట్టి ఆ భగవంతుని సాన్నిధ్యంలో కూడా జీలకర్ర బెల్లము పెట్టడము అంత ప్రాధాన్యత ఇచ్చారు. గూఢా జీలకర్ర ముహూర్తోస్తు ముహూర్తోస్తు. మీరందరూ కూడా ఈ యొక్క గూఢా జీలకర్ర ముహూర్తం అంటే జీలకర్ర పెడితే బెల్లం పెడుతున్నటువంటి ముహూర్తంలో చూస్తూ తిలకిస్తూ అందరూ కూడా చేతులు జోడించుకొని జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు మంగళ వాయిద్యాలు ఎంత గట్టిగా కొడతారో అంతే గట్టిగా మీరందరూ కూడా ఏం చెప్పాలి?
జై శ్రీరామ్
అని గట్టిగా కనీసం ఒక 5 సార్లన్నా చెప్పాలి. స్వామి ఇంతసేపు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని పెడుతున్నారు, కనీసం తిన్ననే పెడతారా పెట్టారా అనుకోకండి. భోజనాలు అన్నీ రెడీ అయ్యాయి, కానీ బాగా వేడిగా ఉన్నాయన్నమాట. అంత వేడిగా మనం తినలేం కదా, కాబట్టి కొంచెం చల్లారాక తిందాము, అప్పటి వరకు మన కడుపులో వేడిని పెంచుకుందాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
గట్టిగా చప్పట్లు కొట్టాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. గూఢా జీలకర్ర ముహూర్తోస్తు, శుభముహూర్తోస్తు. అందరికి బహుశా బాగా ఆకలి అవుతుందేమో. నేను గట్టి మేళం కొట్టేటప్పుడు అందరు కూడా గట్టిగా చెప్పమని చెప్పాను, ఎవరు కూడా చెప్పలేరు. కాబట్టి నేను మళ్ళా టైం తీసుకొని మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. చెప్పండి అందరు కూడా గట్టిగా.
జై శ్రీరామ్.
ఎందుకు చెప్పాలయ్యా అంటే అదే పెళ్ళిళ్ళో కనుక తాళిబొట్టు కట్టంగానే అందరూ కూడా ఆ యొక్క మంగళ సూత్రాలకు నమస్కారం చేసుకోవాలి. అమ్మయ్యా, మొత్తానికి మంగళసూత్ర ముహూర్తం వచ్చేసింది.
ఆఖరి ఘట్టం
తర్వాత కార్యక్రమం ఏంటి?
తలంబ్రాలు కాదండి,
భోజనం చేసుకోవాలి. అంతేనా? పెళ్లిళ్ళ పోతే ఈ రోజుల్లో ఏం చేస్తున్నారు? అంతే అనుకుంటున్నారు. కానీ మంగళసూత్రం అయిపోయిన తర్వాత కూడా అక్షతారోపణ తలంబ్రాల కార్యక్రమం, మహత్తరమైనటువంటి కార్యక్రమము తలంబ్రాల కార్యక్రమము.
తలంబ్రాలు.
ఆ తలంబ్రాలను వేయటం చూస్తూ కూడా కళ్యాణాలు జరుగుతాయట. అందరూ కూడా మీ ఈ యొక్క బ్రహ్మ అంటే అర్చకుడు ఏదైతే ఆ యొక్క మంగళసూత్రాలను చూస్తున్నారో చూసి నమస్కారం చేసుకోండి. భగవంతునికి వేస్తున్నటువంటి బంగారు
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా.
శరణ్య త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఆభరణం ఇది. కాబట్టి అందరూ కూడా చక్కగా నమస్కారం చేసుకోండి. ఓం తర్వాత ధ్రువంతేన పూజయామః. అదంబరే అదంబరే నాదంబరే శివం పుష్ప హరే ఆభరణాల్లో ముఖ్యమైనటువంటి ఆభరణం పుష్పమాలిక. ఎందుకయ్యా పుష్పమాలిక ఇష్టం అంటే పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి అని చెప్పారనమాట. ఆ భగవంతునికి పత్రంతో గాని పుష్పంతో గాని ఫలంతో గాని తోయం అంటే నీరు, నీటితో గాని పూజిస్తే ఇష్టపడతారట. అందుకు భగవంతునికి మన శక్తి కొద్దీ ఎంతగానో కొంత ఈ స్వామివారికి ఆభరణంగా సమర్పిస్తున్నాము. ఒకసారి ఆ పుష్పమాలను చూసి నమస్కారం చేసుకోండి అందరూ కూడా. అదా యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పుష్పవాన్ భవతి చంద్రమావాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పుష్పవాన్ భవతి. అక్కడ చూపించి, ఇక్కడ చూపించి, అక్కడ.
అవునా, వెళ్ళండి. మేము అందుకే బాక్స్ వేరే ఏదో దగ్గరికి వెళ్దామని.
అయితే ఇప్పుడే
ఇదే పూజయా శ్రీరామచంద్ర స్వామి సీతార్థేన అక్షతారోపణం చ కరిష్యేత్. తర్వాత అక్షతారోపణ అంటే ఆ భగవంతునికి ముత్యాల తలంబ్రాలు అయినటువంటి స్తంభం అంటే
పిరికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెళ్లి కూతురు. పేరుగల జవరాలి పెళ్లి కూతురు, కొంత పేరుగల జవరాలి పెళ్లి కూతురు. పెళ్లి కూతురు, పేరంటంలో నడిమి పెళ్లి కూతురు, పెళ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత పెడమరలి పెళ్లి కూతురు.
ఓం అక్షతారోపణం కరిష్యమాన సీతా సహితార్థేన పూజేన కరిష్యమాన. నమస్కారం చేసుకోవాలి. మీరు కూడా ఇక్కడ చూపించి పాదాల దగ్గర వేసేసేయండి. ఆ ప్లేట్లు వస్తాను.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ
రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ.
శృణ్వంతో గృహ్ణంతో. ఎవరైనా ఆడవాళ్ళు మంగళహారతి పాట పాడే వాళ్ళు ఉంటే పాడొచ్చు. మైకు లేకపోయినా పర్లేదు, వారు మట్టుకు పాడొచ్చు. అథ మంగళ నీరాంజనం రారహోరాహర పరీక్షింప క్షణమైనది కనవేమయ ఓ కరుణామయ కనని కనికరము లేక.
మనలేరా నా భారంబు నీవే భవానీ వర, నా భారంబు నీవే.
ఈశ్వరి మంగళ గౌరీ పరమేశ్వరి బోలో అంబా మాతా కీ సీతారామచంద్ర భగవాన్ కీ భద్రాచల సీతారామచంద్ర భరత లక్ష్మణ శత్రుఘ్న సమేత.
జై. జై. జై శ్రీరామ్.
శ్రీమన్మల్లికార్జున మహాస్వామి की జై. అన్నపూర్ణ మాతా की జై.
నమస్తే.
త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య. నైవేద్యం నివేదయామి. తాంబూల నమః. కుబేరాయ.